Hello friends, welcome back to our channel. ఇప్పటి రోజుల్లో మన సొంత వాళ్ళనే మనుషులు పట్టించుకోవడం లేదు. తమకొచ్చిన పొజిషన్, డబ్బును చూసి విర్రవీగే ఈ కాలంలో, తినడానికి కూడా టైం లేని ఈ కాలంలో ఓ వ్యక్తి, అది కూడా స్వయంగా ఒక కలెక్టర్, ఒక పూరి గుడిసెలో ఒంటరిగా జీవిస్తున్న వృద్ధురాలు దగ్గరకు వచ్చి చేసిన పని తెలిస్తే నిజంగా మన కళ్ళల్లో నీళ్లు వస్తాయి. ఈ సంఘటన జరిగింది పక్కన ఉన్న తమిళనాడు రాష్ట్రంలో జరిగిన ఈ సంఘటన గురించి ఇప్పుడు చూద్దాం. తమిళనాడులోని కరూరులో నివసిస్తున్న ఎనభై రెండేళ్ల వృద్ధురాలి ఇంటికి కొద్ది రోజుల క్రితం ఓ వీఐపీ అతిథిగా రావడంతో అందరూ షాక్ అయ్యారు. బతుకు తెరువు కోసం ప్రభుత్వ సాయం కోరుతున్న ఈ మహిళ జిల్లా కలెక్టర్ ఇక్కడకు ఎందుకు చేరుకున్నాడో ఆమెకు అర్థం కాలేదు. కానీ కలెక్టర్ తన రాకకు కారణం చెప్పినప్పుడు ఆ మహిళ కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వచ్చి అక్కడి అందరి హృదయాలను కలిచివేసింది. పాపం ఆ వృద్ధురాలి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మరి కొన్ని ప్లాస్టిక్ పాత్రల ద్వారా ఈ మహిళ తన జీవితాన్ని చాలా దయనీయంగా ఒంటరిగా గడుపుతోంది. ఈ కలెక్టర్ తమిళనాడులో కరూరు జిల్లాలోని ఒక గ్రామంలో ఉంటున్న వృద్ధురాలి ఇంటికి వెళ్లారు. అతను తన ఇంటిలో వండిన ఆహారాన్ని తీసుకొచ్చి స్వయంగా తానే అరటి ఆకుల్లో భోజనం వడ్డించారు. ఆ మహిళతో కలిసి నేలపై కూర్చుని ఒకదానిలో తాను తిని మరొక దానిలో ఆమెకు భోజనం పెట్టాడు. ఆ దృశ్యం చూడ్డానికి ఆ ఊరంతా కదిలి వచ్చింది. ఈ మహిళకు ప్రతి నెల వెయ్యి రూపాయలు వృద్ధాప్య పింఛను అందజేయాలని కలెక్టర్ తన కింది అధికారులను ఆదేశించారు. ఆ మహిళ కడు పేదరికంలో మగ్గుతున్నట్లు ప్రజావాణి కార్యక్రమంలో కలెక్టర్కు తెలిసింది. ఆ మహిళను ఆదుకోవాలని ప్రజలు కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. అనంతరం మహిళ ఇంటికి కలెక్టర్ చేరుకున్నారు. నిజానికి అక్కడికి ప్రజలు ఈ మహిళ పడుతున్న కష్టాలు తెలిసినా ఆమెకు సహాయం చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. వయసు పెరగడం వల్ల ఈ మహిళ పని చేయలేక బతకడం కష్టమయ్యేది. పింఛన్ కూడా హోల్డ్లో ఉండిపోయింది. అలాంటి వారిని పింఛన్ పథకం పరిధిలోకి తీసుకొచ్చేందుకు జిల్లా యంత్రాంగం అన్ని చర్యలు తీసుకుంటుందన్నారు. పింఛన్ పథకానికి సంబంధించిన పెండింగ్ ఫైళ్లను త్వరితగతిన పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. నడవలేని స్థితిలో ఉన్న ఈ మహిళకు కలెక్టర్ ప్రత్యేక సౌకర్యాలు కల్పించారు. ఇప్పుడు కలెక్టర్ కార్యాలయం ప్రకారం మహిళకు ప్రతి నెల పింఛన్ మొత్తాన్ని ఆమె ఇంటి వద్దకు అందించబడుతోంది. కలెక్టర్ చేస్తున్న ఈ కార్యంపై సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తున్నాయి. నిజంగా ఈ రోజుల్లో ఇలాంటి కలెక్టర్లు ఉండటం ఆ జిల్లాకు అదృష్టమని చెప్పాలి. ఇలాంటి వారు మరికొంతమంది రావాలని కోరుకుందాం. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.